నా మనసరసిలో ఆడెనిదే శివహంస, హైమవతి అనుహంసి అండనుండగ మురిసి.
ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. హరిహరాదులకు ప్రీతివంతమైనటువంటి కార్తీక మాసంలోనే వ్రతాలు కూడాను నిర్వహిస్తారు. ఈ వ్రతాల్లో అత్యంత విశిష్టవంతమైనటువంటి వ్రతం కేదారేశ్వర వ్రతం. ఆ కేదారేశ్వర వ్రతం ఎవరైతే ఆచరించి దానికి సంబంధించినటువంటి ఆ తోరమును చక్కగా చేతికి కట్టుకున్నట్లయితే ఈశ్వరానుగ్రహం ఎల్లవేళలా కూడాను ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం. పూర్వం కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా కూర్చుని ఉన్నటువంటి సందర్భంలో భృంగి అనేటువంటి శివభక్తుడు ఆ శివనాట్యం చేసి పరమేశ్వరుని చుట్టూతా మాత్రమే ప్రదక్షిణం చేసేటప్పటికల్లా పక్కనే ఉన్నటువంటి పార్వతీదేవికి కోపం వచ్చి ఆమె అలిగి నాకు విలువ ఇవ్వలేదు కదా అని భావనతో వెళ్ళిపోయింది గౌతమ మహాముని ఆశ్రమానికి. అప్పుడు గౌతమ మహాముని కూడా కేదారేశ్వర వ్రతాన్ని నిర్వహింపచేశాడుట పార్వతీదేవి చేత. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన శరీరంలో సగభాగం పార్వతీదేవికి ఇవ్వటం జరిగింది. పరమేశ్వరుడికి ప్రదక్షిణం చేస్తే పార్వతికి కూడా ప్రదక్షిణ చేసిన తత్వమే ఇక్కడ వస్తుంది కాబట్టి అలా చేశాడు స్వామివారు. అంటే ఇక్కడ అర్ధనారీశ్వర తత్వం అనేటువంటి విశిష్ట తత్వం కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించడం చేత పార్వతీదేవి పొందింది. అలాగే మానవులు గనక కేదారేశ్వర వ్రతాన్ని గనక ఆచరించినట్లయితే భార్యాభర్తలు ఇరువురు కూడాను దంపతులు చక్కగా సుఖ సంతోషాలతో విరాజిలింప చేసుకోవటానికి, సత్సంతాన సౌభాగ్యాలతో తులతూగటానికి ఆ అర్ధనారీశ్వర తత్వంలో విరాజిల్లేటువంటి శివపరమాత్మ అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పేసి దీని వెనకాల దాగిన పరమార్థ సారాంశం. కేదారేశ్వర వ్రతం ఉన్నటువంటి వాళ్ళు కేదారేశ్వర వ్రతం అని చెప్పేసి వచ్చినటువంటి సుదినాన చేసుకోవచ్చు. లేక తమకు వీలైనప్పుడు కార్తీక మాసంలో ఏ వారమైనా సరే ఆచరించవచ్చు అని చెప్పేసి కూడా గ్రహించాల్సి ఉంటుంది.